T G CPGET Telangana common post graduate entrance test ఎంత మార్క్స్ వస్తే ఎంత ర్యాంక్ వస్తుంది, ఎంత ర్యాంక్ వస్తే యూనివర్సిటీలో సీట్ వస్తుంది అనేది చెప్తా. Osmania University మిగిలిన యూనివర్సిటీలో సీట్ వస్తుంది అనేది చూద్దాం. మీకు తెలుసా, రెగ్యులర్ సీట్స్ ఉంటాయి, సెల్ఫ్ ఫినాన్స్ సీట్స్ ఉంటాయి. ఇప్పుడు మీరు సరిగ్గా చదవకపోతే రేపు మీరు వేలకు వేలు యూనివర్సిటీలో సీట్ వచ్చినా కూడా యూనివర్సిటీలో సీట్ వచ్చినా కూడా రేపు వేలకు వేలు ఫీజులు కట్టుకోవాల్సి వస్తుంది. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, మంచిగా చదవండి. హలో ఆల్, మీరు చూస్తున్నారు science feeds, no noise only voice. అయితే T G CPGET Telangana common post graduate entrance టెస్ట్లో ఎంత ర్యాంక్ వస్తే మనకు Osmania University లో లేదా మిగిలిన యూనివర్సిటీస్లో సీట్ వస్తుందని చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. సో నేను ఈ వీడియోలో మీకు ఓవరాల్గా మీ డౌట్స్ అన్ని క్లియర్ చేస్తా. ఎంత మార్క్స్ వస్తే ఎంత ర్యాంక్ వస్తుంది, ఎంత ర్యాంక్ వస్తే యూనివర్సిటీలో సీట్ వస్తుంది అనేది చెప్తా. ఫస్ట్ మనం CPGET మనకు తెలుసు, హండ్రెడ్ మార్క్స్కి కండక్ట్ చేస్తారు. Hundred questions, hundred marks, negative marks అయితే లేవు. సో మనం ఒక్క క్వశ్చన్ కూడా వదిలిపెట్టి రాకూడదు ఎగ్జామ్ హాల్లో. సో ఇప్పుడు ఈ హండ్రెడ్ మార్క్స్కి ఎన్ని మార్క్స్ వస్తే మనకు యూనివర్సిటీలో సీట్ వస్తుంది, యూనివర్సిటీలో Osmania University మిగిలిన యూనివర్సిటీలో సీట్ వస్తుంది అనేది చూద్దాం. హండ్రెడ్లో మనకు above fifty fifty plus marks ఉంటే, యాభై కన్నా ఎక్కువ మార్కులు ఉంటే మీకు సేఫ్ సైడ్ ఉన్నట్టు, మీరు మీరు సేఫ్ సైడ్ ఉన్నట్టు. సో యాభై కన్నా ఎక్కువ మార్కులు ఉంటే అరవై కావచ్చు, అవి డెబ్బై కావచ్చు, ఫిఫ్టీ ప్లస్ ఉన్నా మీరు సేఫ్ సైడ్ ఉన్నట్టు, మీకు యూనివర్సిటీలో సీట్ వస్తుంది అని ఖచ్చితంగా నమ్మకంతో చెప్పగలుగుతాం. ఓకే, అదే మీరు ఫిఫ్టీ బిలో మార్క్స్ వచ్చాయనుకోండి, అప్పుడు డౌటే. అప్పుడు మీకు Osmania University లో సీట్ రాకపోయినా మిగిలిన యూనివర్సిటీస్ ఉన్నాయి కదా, కాకతీయ, శాతవాహన, పాలమూరు, మహాత్మా గాంధీ, ఇట్లా మిగిలిన యూనివర్సిటీస్లో సీట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. బట్ మీకు Osmania University లో సీట్ రావాలి అంటే ఎబోవ్ ఫిఫ్టీ మార్క్స్ ఉండాలి, Osmania University లో సీట్ వస్తుంది. అంటే హండ్రెడ్కి ఫిఫ్టీ అంటే హాఫ్ ఆఫ్ the marks మీకు వచ్చి ఉండాలి. సో యాభై ప్లస్ ఉంటే దాదాపు అరవై మార్కులు వస్తే, అంటే fifty five, fifty seven, fifty eight, sixty. So మీరు దాదాపు సిక్స్టీ మార్క్స్ వస్తే ఇంకా పక్కాగా చెప్పొచ్చు Osmania University లో సీట్ వస్తుందని. సో మీకు రె అయితే మీకు తెలుసా, రెగ్యులర్ సీట్స్ ఉంటాయి, సెల్ఫ్ ఫినాన్స్ సీట్స్ ఉంటాయి. రెగ్యులర్ సీట్స్ అంటే ఏంటి, సెల్ఫ్ ఫినాన్స్ సీట్స్ అంటే ఏంటి అనేది ఆల్రెడీ వీడియో చేసిన. సో రెగ్యులర్ సీట్స్ వస్తే మనకు ఎట్లాంటి ఫీజు కట్టాల్సిన అవసరం లేదు, కోర్సు ఫీజు, కాలేజీ ఫీజు ఎట్లాంటి ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. మహా అయితే ఒక వెయ్యో రెండు వేలో కడతాం అంతే. ఒక సంవత్సరానికి వెయ్యి, నెక్స్ట్ ఇయర్కి ఇంకొక వెయ్యి రూపాయలు కడతాం. అదే సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వస్తే పదిహేను వేలు, ఇరవై వేలు ఇట్లా ఫీజు కట్టాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పుడు చదివేప్పుడు మీరు గట్టిగా చదవండి, ఇప్పుడు చదివేప్పుడు గట్టిగా చదవండి. ఇప్పుడు చదవకుండా మీరు తర్వాత ఎగ్జామ్ రాసిన తర్వాత మార్క్స్ తక్కువ వచ్చి, సో అప్పుడు రెగ్యులర్ సీట్ రాదు. మీకు మార్క్స్ తక్కువ వస్తే రెగ్యులర్ సీట్ రాదు, సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వస్తుంది. సో సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వస్తే ఏమవుతుంది, ఇప్పుడు సెల్ఫ్ ఫినాన్స్ సీట్స్ ఏవైతే ఉంటాయో వాటి ఫీజు అనేది ఎక్కువ ఉంటుంది. రెగ్యులర్ ఫీజు రెగ్యులర్ సీట్స్తో కంపేర్ చేసినప్పుడు సెల్ఫ్ ఫినాన్స్ ఫీజు ఎక్కువ ఉంటుంది. సో మీరు రేపు ఏమవుతుంది అంటే రెగ్యులర్ సీట్ వచ్చినా సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వచ్చినా మీరు ఇద్దరు గదే క్లాస్ రూమ్లో కూర్చుంటారు. యూనివర్సిటీలో ఒకే క్లాస్ రూమ్లో కూర్చుంటారు, ఒకే ప్రొఫెసర్ మీకు లెసన్ చెప్తారు, గవే ఎగ్జామ్ పెడతారు. కాకపోతే సెల్ఫ్ ఫినాన్స్ వాడు ఎక్కువ ఫీజు కట్టుకోవాలి, రెగ్యులర్ సీట్ వచ్చిన వాడు తక్కువ ఫీజు కడతాడు. సో ఇప్పుడు మీరు సరిగ్గా చదవకపోతే రేపు మీరు వేలకు వేలు యూనివర్సిటీలో సీట్ వచ్చినా కూడా యూనివర్సిటీలో సీట్ వచ్చినా కూడా రేపు వేలకు వేలు ఫీజులు కట్టుకోవాల్సి వస్తుంది. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, మంచిగా చదవండి. సో ఓకేనా, మీకు హండ్రెడ్కి ఫిఫ్టీ ప్లస్ మార్క్స్ వస్తే Osmania University లో సీట్ వస్తుంది, ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఇక దాదాపు సిక్స్టీ మార్క్స్ వస్తే ఇంకా ఓకే, చాలా బెటర్, పక్కాగా Osmania University లో మీ కోర్సులో మీకు సీట్ వస్తుంది. అది రెగ్యులర్ ఆ సెల్ఫ్ ఫినాన్స్ అనేది పక్కన పెడితే సీట్ అయితే వస్తుంది. బట్ ఫిఫ్టీ బిలో వస్తే మీకు మిగిలిన యూనివర్సిటీస్లో ఏదో ఒక యూనివర్సిటీలో సీట్ వస్తుంది. అండ్ ఇంకొకటి, ర్యాంక్ ఎంత రావాలి. సో ర్యాంక్ ఎంత లోపు ఉంటే Osmania University లో సీట్ వస్తుంది అనేది కూడా డౌట్ ఉంది. సో ఇప్పుడు ర్యాంక్ అనేది మనకు మార్క్స్ని బేస్ చేసుకుని మళ్ళీ ర్యాంక్స్ ఇస్తారు. సో మీరు రేపు ఎగ్జామ్ రాసిన తర్వాత ఫస్ట్ మార్క్స్ రిలీజ్ చేస్తారు మీవి. సో మీరు మార్క్స్ వచ్చిన తర్వాత ఆ మార్క్స్ని బేస్ చేసుకొని మళ్ళీ ర్యాంక్ కార్డ్స్ రిలీజ్ చేస్తారు. సో ఈ ర్యాంక్ కార్డ్స్లో మీ ర్యాంక్ ఎంత ఉంటే సీట్ వస్తుంది అంటే, Osmania University లో ఎంత ర్యాంక్ ఉంటే సీట్ వస్తుంది అంటే బిలో టూ హండ్రెడ్ ర్యాంక్ ఉండాలి, బిలో టూ హండ్రెడ్ ర్యాంక్ ఉండాలి. కానీ ఒక్కో సబ్జెక్ట్కి ఎంతమంది అప్లికేషన్ పెడతారు? Three thousand, four thousand, five thousand applications పెడతారు ఒక్కో సబ్జెక్ట్కి. సో ఓకేనా. సో ఇంతమందిలో, ఇన్ని థౌజండ్స్ ఆఫ్ మెంబర్స్లో మన ర్యాంకు టూ హండ్రెడ్ లోపు ఉంటేనే యూనివర్సిటీలో సీట్ వస్తుంది, అది కూడా Osmania University లో. ఒకవేళ మీకు ఫిఫ్టీ కన్నా తక్కువ మార్క్స్ వచ్చాయనుకోండి, ఫార్టీ మార్క్స్ వచ్చాయనుకోండి, మార్క్స్ గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు. ఫార్టీ మార్క్స్ వస్తే మీకు కాకతీయ యూనివర్సిటీలో సీట్ వస్తుంది, నో డౌట్. కాకతీయ యూనివర్సిటీలో సీట్ వస్తుంది, శాతవాహనాలో సీట్ వస్తుంది, కానీ ఉస్మానియాలో కష్టమవుతుంది. బట్ మీకు ఎన్సీసీ సర్టిఫికేట్, ఎన్సీసీ సర్టిఫికేట్ లేదా స్పెషల్ కోటా, పిహెచ్, సో ఇట్లాంటివి మీకు ఏమైనా స్పెషల్ సర్టిఫికేట్స్ ఉన్నట్లయితే మీకు కాస్త తక్కువ మార్క్స్ ఉన్నా కూడా Osmania University లో సీట్ వస్తుంది. ఓకేనా. సో మనకు మార్క్స్ ఎక్కువ రావాలి, ర్యాంక్ తక్కువ రావాలి. మార్క్స్ ఫిఫ్టీ అబోవ్ ఉండాలి, ర్యాంకు టూ హండ్రెడ్ లోపు ఉంటే మనకు Osmania University లో సీట్ వస్తుంది. కొంచెం టూ హండ్రెడ్ కాకుండా త్రీ హండ్రెడ్, ఫోర్ హండ్రెడ్ అట్లా ర్యాంక్ వచ్చినా కూడా మీకు మిగిలిన యూనివర్సిటీస్లో సీట్ వస్తుంది. సో ఇది నేను ఓవరాల్గా చెప్పేది. టైం అయితే ఎక్కువ లేదు, థర్టీ డేస్ టైం మాత్రమే ఉంది. సో మనకు ఆగస్ట్ ఫస్ట్ వీక్లో CPGET entrance exams conduct చేస్తామని ఆల్రెడీ అఫీషియల్ షెడ్యూల్ కూడా ఇచ్చారు. సో ఓకేనా. ఇంకా మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయకుండా ఉన్నట్లయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. రోజుకు ఒక గంట చదవండి, పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంట చదవండి. నైట్ పడుకునే ముందు ఆ చదివిన దాన్ని మొత్తం రివైజ్ చేసి పడుకోండి. అండ్ మన ఛానల్లో సిపిగెట్కి సంబంధించి ప్రిపరేషన్ టిప్స్ అండ్ ట్రిక్స్ ఇస్తాను నేను. సో మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ టిప్స్ అండ్ ట్రిక్స్ నేను సిరీస్ ఆఫ్ వీడియోస్ చేశాను, దాదాపు seven tips, already five tips ఇప్పటికే అప్లోడ్ చేశాను. సో మీరు ప్రిపరేషన్ చేసేప్పుడు నేను చెప్పిన టిప్స్ అండ్ ట్రిక్స్ని మీరు ఫాలో అవుతూ ప్రిపరేషన్ చేస్తే మీకు ఇంకా మంచి మార్క్స్ వస్తాయి, మంచి ర్యాంక్ వస్తుంది, మంచి యూనివర్సిటీలో సీట్ వస్తుంది. ఓకేనా. సో ఇదన్నమాట ఓవరాల్గా విషయం అయితే. And that's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds. No noise, only voice.